యుద్ధం ఎవరికీ మేలు చేయదు. అసలది పరిష్కారమే కాదు. యుద్ధానికి దిగిన వారికి, యుద్ధాన్ని ఎదుర్కొనే దేశానికి అపారమైన నష్టం కలగజేస్తుంది. యుద్ధాలతో దేశం ప్రగతి కుంటుపడుతుంది. ఎందుకంటే ఒకరోజు యుద్ధానికి అయ్యే ఖర్చు చూస్తే ఎవరైనా దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు మన దేశాన్ని తీసుకుందాం. పెహల్గాం ఘటనలో అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడిన ఉగ్రవాదుల కారణంగా మన దేశం పాకిస్తాన్తో యుద్ధానికి దిగింది. చెప్పుకోవడానికి అది ఉగ్రవాదులపైన దాడి మాత్రమే అనుకున్నా అందుకు అయిన ఖర్చును దుబాయ్ విదేశీ వ్యవహారాల ఫోరం అంచనా వేసింది. మీకు తెలుసా, ఒకరోజు యుద్ధం ఖర్చు 5,000 కోట్ల రూపాయలు. అవును, అక్షరాల 5,000 కోట్లు. భారత్ లాంటి దేశం ఒక్కరోజు యుద్ధం చేయాలంటే ఈ మాత్రం ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందుకే దాన్ని నివారించేందుకు, యుద్ధం ఆపేందుకే దేశాలు ప్రయత్నిస్తుంటాయి. 5,000 కోట్లతో వేలాది స్కూళ్లు నిర్మించవచ్చు, వందల కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ రహదారులు నిర్మించవచ్చు, ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేయవచ్చు. అంటే గత 3 రోజుల యుద్ధం మొత్తం ఖర్చు 15,000 కోట్లు అంటే ఎంత నష్టమో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ద్వారా యుద్ధానికి తాత్కాలికంగా బ్రేక్ పడినట్లు కనిపించింది. కానీ కేవలం 4 గంటల వ్యవధిలో పాకిస్తాన్ మళ్లీ తోకజాడించింది. జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ సిటీలో రాత్రంతా యథేచ్ఛగా డ్రోన్ దాడులు జరిగాయి. దాంతో మళ్లీ బ్లాకౌట్ విధించడంతో పాటు Sudarshan Chakra air defence system activate చేయడం జరిగింది. ఇక్కడ ఒక్కచోటే కాదు, సరిహద్దుల వెంట కూడా కాల్పుల విరమణ ఉల్లంఘన జరిగిందన్న వార్తలు వస్తున్నాయి. భారత్ లాంటి భారీ సైనిక సంపత్తి ఉన్న దేశానికి అది చాలా భారీగా ఉంటుంది. యుద్ధం మనం కోరుకుంది కాదు, కానీ అనివార్యమైంది. యుద్ధం తప్పనిసరైనప్పుడు దాని ద్వారా వచ్చే ఖర్చు కూడా తప్పనిసరి అవుతుంది. యుద్ధం మిగిల్చే విషాదం ప్రాణ నష్టమే కాదు, ఇలా ఆర్థిక నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం యుద్ధానికి అయ్యే ఖర్చుకే ఇంతలా బెంబేలెత్తుతున్నాం, కానీ ఆర్థిక వ్యవస్థకు జరిగే నష్టం అతిపెద్దది. యుద్ధం అన్నది రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా పడుతుందన్నది మనం ఉక్రెయిన్, ఇజ్రాయెల్, సుడాన్ యుద్ధాల ద్వారా తెలుసుకున్నాం. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య జరుగుతున్న స్వల్పకాలిక యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించడమే ఇందుకు పరిష్కారం. యుద్ధంతో జరిగే నష్టాలు అన్నీ ఇన్ని కావు. యుద్ధంలో సామాన్యుల ప్రాణాలు పోతాయి, దేశ ప్రజల మనోస్థైర్యం దెబ్బతింటుంది, ఆర్థిక రంగం నిలిచిపోతుంది, స్టాక్ మార్కెట్లు కుప్పకూల్తాయి, విదేశీ పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోతాయి, ఆర్థిక లోటు పెరిగిపోయి ధరలు ఆకాశాన్నంటుతాయి. భారత్ ఇప్పుడు ప్రపంచంలో 4వ ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. యుద్ధం వల్ల జీడిపిలో 20% పోగొట్టుకోవడం అంటే మన స్థానాన్ని పడగొట్టుకోవడమే. ఇదే వాతావరణం కొనసాగితే రూపాయి విలువ క్షీణించి డాలర్తో పోలిస్తే 100 రూపాయలకు చేరుకునే అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ అనేక రంగాలపై ఉంటుంది. అన్ని నష్టాల పాలై ఆర్థిక వ్యవస్థకు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. దీనికి తోడు మన రక్షణ బడ్జెట్ను రెట్టింపు చేయాల్సి ఉంటుంది.